ఎన్నో రకాల పచ్చళ్ళు తినుంటారండి, కానీ ఈ టైప్ పచ్చడి తిన్నారో లేదో నాకు తెలియదు. తినకపోతే ఒకసారి చేసి చూడండి, తినండి. అన్ని పచ్చళ్ళు పక్కన పడేస్తారు, అంత రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది పచ్చడి. దానికోసం ఎండుమిర్చి తీసుకున్నామండి, ఒక 20 కాయల వరకు తీసుకోండి. తీసుకొని స్టవ్ మీద ఇప్పుడు ఎలా కాలుస్తున్నామో వీడియోలో చూపించిన విధంగా కాలిస్తే సరిపోతుంది. ఇదివరకు రోజుల్లో అయితే పొయ్యిలు ఉండేవండి, పొయ్యిలో నిప్పుల్లో వేసేస్తే ఇంకా బాగుండేది. కానీ ఇప్పుడు అవకాశం లేదు కదా, అందుకని స్టవ్ మీద పెట్టి కాల్చాము. స్టవ్ మీద కూడా బాగానే ఉంటాయి కాల్స్తే. అవి కాల్చిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకోండి, పెద్దది, అంటే ఎర్రగా ఉన్న పాయ తీసుకోండి, బాగుంటుంది. అంటే ఇప్పుడు మనం చేసే పచ్చడికి ఎర్రగా ఉన్న పాయ తీసుకొని బాగా కాల్చండి దాన్ని కూడా. ఇది కాలిస్తే మీకు ఏమవుతుందంటే ఫస్ట్ పైన ఉన్న తొక్కు ఉంది కదా, అది ఊడిపోయి బయటకు వచ్చేస్తుందండి. దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ మీరు కాలిస్తే ఏమవుద్దంటే లోపల మనకి ఉడుకుద్ది, ఉల్లిపాయ అన్నది ఉడుకుద్ది. అందుకని కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట ఉల్లిపాయ ఉడకడం కోసం. అందుకని కొంచెంసేపు కాల్చండి. కాలిస్తేనే ఇది లోపల అన్నది మనకు ఉడుకు బాగా వస్తుంది. మీకు చూస్తూ ఉంటేనే, అంటే కాల్చినప్పుడు మీకు తెలిసిపోద్ది అనమాట. ఉల్లిపాయ కూడా కాల్చుకున్నామండి, ఇది కూడా పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు మామిడికాయ తీసుకోండి. మామిడికాయ మేమైతే చిన్న రసం తీసుకున్నామండి, ఒకటి పుల్లగా ఉంటుంది కదా, బాగుంటుంది, అందుకనే అదే కాలుస్తున్నాము. ఇది కూడా సేమ్ ఉల్లిపాయలాగే స్టవ్ మీద పెట్టి కాల్చేసేయండి. కొంచెం ఒక్కొక్కసారి బాగా లోపల తడి ఉంటుంది కదండి, ఒక్కొక్కసారి కొంచెం సౌండ్ వస్తూ ఉంటుంది, దానికి ఏం టెన్షన్ ఏం పడనవసరం లేదు. నిప్పులు ఉంటే వేసేస్తే అది వేరేలా ఉండేది, మనం అక్కడ పడేసి వెళ్ళిపోయే వాళ్ళం. ఇది అలా కాదు కదా, మనం పట్టుకొని ఉండాలి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అంతే. ఇది కూడా బాగా నల్లగా కాల్చాలన్నమాట. అప్పుడు లోపల మనకి మామిడికాయ ఉడికిపోద్ది. మీరు తొక్క తీసేటప్పుడు మీకు తెలిసిపోద్ది మామిడికాయ ఉడికిపోద్ది. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఒక పాయకు పాయ తీసి స్టవ్ మీద వేసి అది కూడా కాల్చండి. ఇలా ముందుగా స్టవ్ ఆపేసి మీరు లైన్గా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేయండి, ఎందుకంటే అవి ఉండవు, పడిపోతూ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అందుకని చెప్పి. అందుకే మేము ఫస్ట్ అవన్నీ పెట్టి కొద్దిగా మంట పెద్దది పెట్టండి, ఎందుకంటే తొక్కలు ఉంటాయి కదా, అవి కాలిపోతాయి. తర్వాత లోపల మనకి వెల్లుల్లిపాయ ఉడికిపోయిద్ది అనమాట. అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోండి. చల్లారిన తర్వాత తొక్కలు తీసేసేయండి. మొదట వెల్లుల్లిపాయలు తీసేసేయండి, తర్వాత ఉల్లిపాయ కొంచెం పైన బాగా కాల్చాం కదండి, నల్లగా ఉంటుంది. ఆ నల్లగా ఉన్న తీసేసి చేతులు కడిగేసేయండి, ఎందుకంటే ఆ నలుపు అన్న చేతులు కంటుకుంటే మళ్ళీ లోపల తెల్లగా ఉన్న ఉల్లిపాయ కంటుకుంటుంది అనమాట. అందుకోసమని ఉల్లిపాయ కూడా తీసిన తర్వాత మామిడికాయ మనం తీసుకోవాలండి. మామిడికాయ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది తొక్క. మామిడికాయ కూడా లోపల మనకి బాగా ఉడికిపోయిద్దండి, మెత్త మెత్తగా అయిపోయిద్ది అనమాట. అలా అయిన తర్వాత తొక్కలని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మామిడికాయ తురుముకోవాలి మనం. ముక్కలు కోయడానికి మనకి రాదు, ఎందుకంటే లోపల ఆల్రెడీ గుజ్జు గుజ్జు అయిపోద్ది కాబట్టి ముక్క కోయకండి, చాకుతో తురమండి. గుజ్జు మాత్రమే మనకు కావాలి. చాలా ఈజీగా వస్తుంది మీకు గుజ్జు కూడా తీస్తూ ఉంటే. అయిపోయింది, తీస్తాం కదా, టెంకి వచ్చిందండి, టెంకి పక్కన పడేసేయండి. ఇప్పుడు ఇదే మాదిరిగా ఉల్లిపాయ కూడా మీరు తీసుకొని తురుముకోవాలి. ఉల్లిపాయ కొంచెం అట్లా ఇట్లా జారిపోతూ ఉంటుంది, చూసుకోండి. ఆ తర్వాత ఎండుమిర్చి రోట్లో వేసుకోండి. ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోండి. ఎండుమిర్చి ఉప్పు వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకున్నాం కదా, అది కూడా వేయండి. వేసి ఇప్పుడు మనం మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇవన్నీ ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసాం కాబట్టి నలుగుద్ది మనకి ఈజీగా. మేము పత్రంతో రుబ్బుతున్నామండి, ఎందుకంటే మనకు మెత్తగా రావాలన్నమాట. ఈ పచ్చడి అన్నది ఎంత మెత్తగా వస్తే అంత బాగుంటుంది, అందుకని. ఆ తర్వాత మనం ఆనియన్ తురుముకున్నాం చూసారా, ఆ ఆనియన్ వేసేసేయండి. పత్రంలో వేసి రుబ్బండి. ఇప్పుడు నీళ్ళు కొంచెం తగిలినాయి కాబట్టి ఎండుమిర్చి ఎక్కువ నలుగుద్ది అనమాట. నీళ్ళు మనం వెయ్యం కదా పచ్చడికి, అందుకని. ఇలా ఎండుమిర్చి కొంచెం నలిగింది, ఉల్లిపాయ కూడా నలిగింది అనుకున్నప్పుడు మామిడికాయ మనం తురుము పెట్టుకున్నాం కదండి పక్కన, అది కూడా వేసేసేయాలి. ఆ మామిడికాయ తురుము మనము రుబ్బుతూ ఉంటేనే మన కిచెన్ మొత్తం స్మెల్ చాలా రకమైన మంచిది వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. రూమ్ అంతా స్మెల్ పుల్లగా మంచి వాసన వస్తుంది అనమాట. రుబ్బేటప్పుడే మనకి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగున్నబ్బా, తొందరగా అయిపోతే బాగున్నా అనిపిస్తుంది, అంత బాగుంటుంది చట్నీ. మెత్తగా రుబ్బండి, సాధ్యమైనంత వరకు మెత్తగా రుబ్బండి. రుబ్బిన తర్వాత ఇప్పుడు పసుపు కొద్దిగా వేసుకోండి. పసుపు లేనిదే మనం ఏ కూర తినకూడదు కాబట్టి కొద్దిగా పసుపు వేసుకోండి. జీలకర్ర కూడా వేసుకోండి, కొద్దిగా 1 స్పూన్ జీలకర్ర వేసుకొని రుబ్బేసి ఇంకా తీసేసేయండి. ఇంకా పత్రం తీసేసి మీరు ఒక గిన్నెలోకి తీసేసేయండి చట్నీ. గిన్నెలోకి తీసేటప్పుడు మీరు ఏం చేయాలంటే ముందుగానే తాలింపు వేసుకోండి. జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, సాయమినపప్పు వేసి కొద్దిగా ఆయిల్ వేసి తాలింపు వేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపు అది చల్లారాలి. ఆ తాలింపు వేడిగా ఉన్నప్పుడు ఈ పచ్చళ్ళలో వేయకూడదు, అందుకని చల్లారిన తర్వాత ఆ తాలింపు తీసుకొచ్చి ఈ పచ్చళ్ళలో వేసేసేయండి. వేసి కలిపి వేడి వేడి అన్నంలో తింటే అండి అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంది పచ్చడి అయితే మాత్రం. మంచి రుచి, కొత్త రుచి, తక్కువ టైంలో చాలా బాగా చేసుకోవచ్చు ఈ పచ్చడి. ఈ పచ్చడి నిల్వ కూడా ఉంటుందండి మనకి, నీళ్ళు పోయలేదు కాబట్టి 2-3 రోజుల వరకు కూడా ఉంటుంది. తప్పకుండా మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.